హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే రాజమహేంద్రవరంలో ఉన్నానండి. అలానే ఫ్యామిలీ ఫంక్షన్కి అయితే వచ్చాం కదా. కావ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను డీమార్ట్కి అయితే వెళ్తున్నానండి. అక్కడ కొన్ని సలహాలు, కొన్ని సూచనలు మా అక్క చెల్లెలకి ఇవ్వాలని ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఇదిగోనండి, కావ్య వాళ్ళు ఉండేది ఇక్కడే. వాళ్ళ కార్ అయితే రెడీగానే ఉంది కానండి, మన బండి ఉంది కదండి, మన బండి మీద అయితే వెళ్ళిపోదాము. కావ్య పార్థు అయితే ఆ నాయనమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నారండి. అయితే డీమార్ట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మనం అన్నీ ఉన్నవారు కొనుక్కోవటానికి ఏ ఇబ్బంది లేదు, ఏ రూళ్ళు కూడా అవసరం లేదు. కానీ మిడిల్ క్లాసు, లో క్లాస్ వాళ్ళు కూడా డీమార్ట్కి వెళ్ళి చాలా చాలా డబ్బులు అయితే జోబీలు అయితే ఖాళీ చేస్తున్నారండి. కొంచెం ఆలోచించి ఖర్చు పెట్టండి. ఒకటి కొనటానికి వస్తామండి, కానీ ఇక్కడ మరొకటి కొంటాం. అందుకే మనం కొన్ని చిట్కాలు అయితే తెలుసుకుందాము. నేనైతే ఇది కొనటానికే వచ్చానండి. ఇల్లు మాపు పెట్టడానికి ఒక డబ్బా తీసుకుందామని వచ్చానండి. వచ్చాను, తీసుకోవచ్చుగా. ఇక్కడ అవసరమైంది ఒకటి ఉంటుందండి, అవసరం లేని నాలుగు ఉంటాయండి. ఎలా అయితే ఇదైతే తీసానండి నేను, కానీ ఎందుకు తీసుకోలేదో అన్నది మాత్రం వీడియోలో లాస్ట్ నుంచి చెప్తానండి. అయితే ఇది కొనటానికే డీమార్ట్కి అయితే వచ్చానండి. వచ్చి ఇగోనండి, మన బుజ్జి తోటలో నడవటానికి చెప్పులైతే లేవు. ఇదిగోనండి, మా వారి సెలక్షనేనండి. ఏదైనా మనకు నచ్చింది మాత్రం తీసుకోవటానికి లేదు, ఆయనకు నచ్చింది మాత్రమే తీసుకోవాలి. లేదంటే ఆ వస్తువు అలా ఎదురుగుంటూనే ఉంటుంది. చూసారా, నేనైతే మొత్తం వెతికేస్తున్నాను. మనం ఈ సామాన్లన్నీ కూడానండి, నేను ఇదివరకు కిరాణా అమ్మేవాళ్ళం కదా, హోల్సేల్ షాప్లో తీసుకుంటానండి. కొన్ని సామాన్లు మాత్రమే ఇక్కడ రీజనబుల్గా ఉంటుంది, కొన్ని మాత్రం చాలా రేటు ఉంటుంది. ఇప్పుడు మనం ఈ బాటిల్ చూసాం కదండి, ఎప్పుడో రాసుకోవాల్సింది ఒకటి తెచ్చుకున్నామనుకోండి, ఉంది కదా అని వాడుతూ ఉంటాం. అలానే మనం ఇలాంటి అవసరమైన వస్తువులు తీసుకుంటే ఓకేనండి, కానీ మనకి అవసరం లేని వస్తువులు కూడా వచ్చేస్తూ ఉంటాయి. అందుకే మీరు ఎప్పుడూ కూడా ఎక్కడికి వెళ్ళినా ఇలా మనం ఒక లిస్టు రాసుకొని ఆ వస్తువులు తీసుకుంటే మనకి కావాల్సినవి మాత్రమే వస్తాయి కదా. అలానే కూల్ డ్రింకులు ఉన్నాయండి. చాలామంది 4-5 కూల్ డ్రింక్ బాటిల్ తీసుకుని ఇంట్లో పెడతారు, కానీ అవి బంధువులు వచ్చేదాకా ఉండవండి. మనమే దావతేసినప్పుడల్లా తాగేస్తూ ఉంటాం. అలా వేస్టే కదండి. ఇలాంటి వేస్ట్ కంటే మనకి ఏది అవసరమో అది కొనుక్కుంటే బాగుంటుంది. మా వారైతే ఇవేవో సెలెక్ట్ చేసేస్తూ ఉన్నారండి. అలానే ఇదిగోనండి, వ్యవసాయంలోకి వెళ్ళటానికి టీ షర్ట్లో, తర్వాత ఇక్కడ మనం షార్ట్లు తీసుకుంటున్నారండి. అలానే ఇక్కడ షర్ట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇలాంటివి కొన్ని తీసుకుంటే మనకే కొన్ని బాగుంటాయండి. కొన్ని మాత్రం అనవసరమైనవి మాత్రం వచ్చేస్తున్నాయండి. అదే నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను.
చూసారా? అలానే నాకు బుజ్జి బుజ్జి గౌన్లు అయితే కనిపించాయండి. నాకు పిల్లలకి నేను ఇలాంటి మోడల్ గౌన్లు నేను కుట్టేదాన్ని అండి. చాలా కష్టపడి గౌన్లు అయితే కుట్టేదాన్ని. మా వాళ్ళు కూడా నేను కుట్టిన గౌన్లు చాలా ఇంట్రెస్ట్గా కట్టుకునేవారు. మంచి మంచి గౌన్లు మా వారు కొన్నా సరే నేను కుట్టిన గౌను వేసి మురిసిపోతూ ఉండేదాన్నండి. నేను నేర్చుకోవటమే ఈ గౌన్లు కుట్టడానికే మిషన్ నేర్చుకున్నాను. మా పెద్దమ్మాయి మీద ప్రయోగాలు అయితే చేసేదాన్ని. మంచి మంచి గౌన్లు అండి, చాలా బాగున్నాయి కదా. ఇంత చిన్ని పాప అయితే మన దగ్గర లేదు, మరి కొందును. నాకైతే చాలా నచ్చింది. ఇది చూసారా? ఇవన్నీ కూడానండి ఏది చూస్తే అదే కొనాలి అనిపిస్తుంది మనకి ఇక్కడికి వస్తే. మా వారికి అయితే నచ్చలేదట ఆ ముక్కు మీద ఉన్న కవరం. అలా మనం ఎప్పుడూ కూడానండి మనకి ఏది కావాలో ఒక లిస్టు రాసుకుంటే మనకి వేస్ట్ అనుకున్నది లేకుండా మనం చక్కగా తెచ్చుకోవచ్చని నాదొక చిన్న సలహా అండి. ఎందుకంటే మనం ఏవో కొనుక్కుందామని 1000 2000 పట్టుకుని వెళ్తాం, కానీ మనకు అవసరం లేనివి వచ్చేస్తున్నాయి, అవసరం ఉన్నాయి రావట్లేదు. నేనైతే కూల్ కూల్గా మీకొకటి నాకొకటి 2 ఐస్ క్రీమ్లు అయితే తెచ్చాను. మరి తినేద్దామా? మా వారైతే నవ్వుతున్నారండి, ఏంటి చిన్నపిల్లలాగా ఐస్ క్రీమ్ తింటాం అని. నాకైతే మాత్రం మీ అందరికీ సంతోషం ఆనందంతో నేనైతే ఐస్ క్రీమ్ అయితే చల్ల చల్లగా తినేస్తూ ఉన్నా. ఇదిగోనండి డీమార్కు. మన ఎంతమంది మరి డబ్బులన్నీ కూడా ఉండిలో వేసేసుకుంటుంది డీమార్కు. చూడండి, మీరు కుదిరినంత వరకు మీకు ఏవి కావాలో ఒక లిస్టు రాసుకుని వెళ్ళండి, లేదంటే మన బ్యాంకులో ఉన్నాయన్నీ కూడా ఆంపట్టు అయిపోతుంది. ఇది అంత మ్యాజిక్ ఉందండి దీని దగ్గర. అందుకే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానీ మధ్యతరగతి ఫ్యామిలీ కానీ వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. నేనైతే అవి కొన్నానండి. ప్యాకింగ్ చేసేసి సమయంలో పెద్ద పాపకు ఫోన్ చేశానండి. చేస్తే అమ్మ నేను ఆన్లైన్లో కొనేసాను, ఇంటికాడే ఉంది అన్నదండి. అంతే, ఆ డబ్బా అయితే ఇచ్చేసాను. వచ్చింది నా షాపింగ్కి అండి, చేసింది మా వారికి. ఇలా ఉంటుంది డీమార్క్తో మనం ఏమాత్రం జాగ్రత్తగా లేకపోతే మన బ్యాంకు ఖాతాలన్నీ ఖాళీ అయిపోతాయి. ఇదే మా అక్క చెల్లెలకి చెప్పవలసిన విషయం. జాగ్రత్త. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. అమ్మగా అక్కగా భావిస్తున్నారు కాబట్టి నా చిన్న సలహా చెప్పాను, మరోలా అనుకోకండి. బాయ్.